కోటగిరి మండలం రాంపూర్ శివారు వీర హనుమాన్ మందిర సమీపంలో ఓ ఇటుక బట్టీలో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ఐదు ట్రిప్పుల ఇసుకను రెవెన్యూ పోలీస్ అధికారులు శుక్రవారం సీజ్ చేశారు. సులేమాన్ ఫారంకు చెందిన కొందరు ఇసుక స్మగ్లర్లు ఇందిరమ్మ ఇండ్ల పేరిట వచ్చిన ఇసుకను రహస్య ప్రదేశాల్లో నిల్వ చేస్తూ రాత్రి వేళల్లో జేసీబీ సహాయంతో టిప్పర్లలో నిజామాబాద్ వైపు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నట్లు సమాచారం. గురువారం రాత్రి సోషల్ మీడియాలో ఈ ఇసుక డ్రంపుల వీడియో వైరల్ కావడంతో అధికారులు చక్కర్లు కొట్టి పొతంగల్ తహసీల్దార్ గంగాధర్ నేతృత్వంలో దాడి నిర్వహించారు. అక్రమ ఇసుక నిల్వలపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
నడు. వచ్చిందా?
ఉమ్.
నీ దాంట్లో ఆఫ్ చేయి. దాంట్లో దాంట్లో పెట్టు.
చేయను అలా ఫోను
చెయ్యి.
పంపించన్న పైసలు.